గత ఐదేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన తారకరామ నగర్ ప్రాంతంలో సుమారు తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టబోతున్నట్లు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఒకటో వార్డు తారక రామారావు నగర్లో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్సీ సోము వీర్రాజుతో కలిసి గురువారం ఉదయం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ ప్రస్తుతం అరవై ఐదు లక్షల పనులతో పాటు మూడు కోట్ల ఎనభై లక్షల పనులు రెండు నెలల వ్యవధిలో మొదలు పెట్టబోతున్నామని ఆయన చెప్పారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు ప్రతిపాదించిన రెండున్నర కోట్ల డ్రైన్ పనులు కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత మూడున్నర కోట్లతో డ్రైన్ల నిర్మాణం చేసుకోవాల్సి ఉందని తెలిపారు. ఆరోగ్య రాజమండ్రిలో భాగంగా ఆహ్లాదకర వాతావరణం కల్పించడానికి మూడు ముప్పై పార్కులు అభివృద్ధి చేస్తున్నామని, అలాగే ఒకటో వార్డులో కూడా నాలుగు పార్కులు అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. గడిచిన వైసీపీ హయాంలో ఎక్కడా కూడా ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులు చేపట్టలేదని, కేవలం ఉన్నవి పీకేసి అక్కర్లేని చోట్ల డివైడర్లు కట్టి ప్రజాధనం దుర్వినియోగం చేశారని ఎమ్మెల్యే వాసు విమర్శించారు. సరైన ఆలోచన విధానం లేకుండా వైసీపీ వాళ్ళు అనాలోచితంగా పనులు చేశారని, అందుకే ఇన్ని సమస్యలు తాండవిస్తున్నాయని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక ప్రణాళికాబద్ధంగా పనులు చేస్తున్నామని ఆయన అన్నారు. కూటమిలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు ఎక్కడికక్కడ పనుల కోసం ప్రతిపాదనలు చేస్తున్నారని, మరి వైసీపీ హయాంలో పనులు చేస్తే ఇన్ని ప్రతిపాదనలు ఎలా వస్తాయని ఎమ్మెల్యే వాసు ప్రశ్నించారు. తారక రామనగర్లో ఎన్ని ఇళ్లు ఉండి పన్నులు కడుతున్నా సరే గత పాలకులు రోడ్లు, డ్రైన్లు వంటి కనీస సౌకర్యాలు ఎందుకు కల్పించలేకపోయారని ఎమ్మెల్యే వాసు ప్రశ్నించారు. గత వైసీపీ పాలనలో చేసిన దానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక చేస్తున్న పనులను ప్రజలు గమనించాలని ఎమ్మెల్యే వాసు కోరారు. ప్రజలకు ఏది అవసరమో అది గుర్తించి అభివృద్ధి పనులు చేస్తున్నామని, అందులో భాగంగానే ఎమ్మెల్సీ సోము వీర్రాజు సూచన మేరకు ఇక్కడ పనులు చేపడుతున్నామని ఆయన వివరించారు. తారకరామ్ నగర్లో రోడ్లు, డ్రైన్లు గురించి ప్రస్తుత ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దృష్టికి తెచ్చిన వెంటనే స్పందించి పనులు ప్రారంభించడం అభినందనీయమని ఎమ్మెల్యే సోము వీర్రాజు అన్నారు. గతంలో ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఎంపీగా చేసిన మార్గాని భరత్ రామ్ని ఒకసారి ఈ ప్రాంతం సందర్శించాలని అడిగితే కమిషనర్తో కలిసి వస్తానని చెప్పేవారని, కమిషనర్ని అడిగితే వస్తాంలే అని చెప్పి కాలం గడిపేశారని ఆయన వాపోయారు. ఇలాంటి సంఘటనలు బాధ కలిగించాయని అన్నారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే వాసుని ఈ ప్రాంతంలో పర్యటించాలని కోరగా రెండుసార్లు వచ్చి పరిశీలించి పనులు కూడా చేపడుతున్నారని ఎమ్మెల్సీ వీర్రాజు పేర్కొన్నారు. ఇక మోరంపూడి ఫ్లైఓవర్ తెచ్చింది భరత్ కాదని, అయితే తరచూ భరత్ అక్కడికి వెళ్లి పరిశీలన చేస్తుంటే ఇదేమిటని ఆశ్చర్యం వేస్తుందని అన్నారు. గత ఎంపీ మురళీమోహన్, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అప్పట్లో నితిన్ గడ్కరీని ఒప్పించి మంజూరు చేయించుకున్నారని ఎమ్మెల్సీ వీర్రాజు అన్నారు.
మోరంపూడి వంతెనకు సంబంధించి వచ్చిన ప్రతి పైసా కూడా వైకాపాకు కానీ భరత్రామ్కు సంబంధం లేదని స్పష్టం చేశారు. అయితే ప్రతిరోజు అధికారులను రప్పించుకుని వంతెన మంజూరును తానే తీసుకువచ్చినట్టు భరత్రామ్ బిల్డప్ ఇస్తూ ప్రతిరోజు వంతెనపై షూటింగ్లు చేసేవారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పిక్కి నాగేంద్ర, వై శ్రీను, వివిధ ఎండోమెంట్ కమిటీల సభ్యులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా సరే వారికి మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు, డ్రైను కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. గత పాలకులు గాలికి వదిలేశారు. సోము వీర్రాజు గారు అదృష్టవశాత్తు తారకరామ నగర్ ఎవరైతే ఉన్నారో ప్రజలు, వాళ్ళకి ఇక్కడ సోము వీర్రాజు గారు ఒక వరం కింద ఉండడం వల్ల ఆయన అదే పని మీద పట్టుకొని దీనికి పరిష్కారం మాకు తెలియదు, ఆయన ఏ విధంగా చేస్తే మంచిదన్నది ఒక స్టడీ చేసి సైంటిఫిక్గా ఏ విధంగా చేయాలన్నది ఒక స్టడీ చేసి ఒక కేస్ స్టడీ కింద తీసుకొని ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వడంతో మొన్ననే అధికారులతోటి ఆయన కూర్చోపెట్టడం జరిగింది. మా అందరినీ ఒక పరిష్కారం చూపించారు. సుమారు రెండున్నర కోట్లు వెచ్చించినట్లయితే ఇంకొక ఐదున్నర కోట్లు పెట్టగలిగితే ఆ వార్డులోని ఆ ప్రాంతంలోని సమస్యకి శాశ్వత పరిష్కారం. అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారుగా ఈ ఒక్క వార్డులోనే ఇప్పటికీ ఒక రెండున్నర కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మొదలైనవి, కొన్ని పూర్తయినాయి. ఇప్పుడు సోము వీర్రాజు గారి ప్రతిపాదన బట్టి సుమారు రెండున్నర కోట్లు, ఇంకొక మూడున్నర కోట్లు పెట్టగలిగితే ఒక ఐదారు కోట్లతోటి ఇక్కడ శాశ్వత పరిష్కారం, అంటే వెరసి మొత్తం తొమ్మిది కోట్లతోటి ఈ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అతి దగ్గరలో కొన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం, కొన్ని పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, అవగాహన.
పూడు బ్రిడ్జి మీద షూటింగ్ చేసేవారు ప్రతిరోజు. అలా మోరంపూడి బ్రిడ్జి ఒక్క రూపాయి కూడా వైసీపీ ప్రభుత్వానికి సంబంధం లేదు అది. కానీ సంబంధం లేని దాన్ని రోజు కూడా అధికారులు రప్పించుకోవడం, అధికారులు రప్పించుకుని నేషనల్ హైవేకి నాదే సంబంధం, నేనే కట్టేస్తున్నాను, అతనికి ఏ విధమైన సంబంధం లేదు ఆ బ్రిడ్జిలో, ఆయన రప్పించలేదు అది అసలు. అందరూ ఏమనుకునేవారంటే అక్కడ కూర్చుంటే ఆయనేలో ఉంది, ఇది ఇది శాంక్షన్ చేయించాడు అనేటువంటి అభిప్రాయంతో ఉండేవారు ప్రజలందరూ కూడా. కానీ అది మురళీమోహన్ గారు, బుచ్చి చౌదరి గారు శాంక్షన్ చేయించారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. అది నితిన్ గడ్కరీ గారిని పట్టుకుని శాంక్షన్ చేస్తే అది నాది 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 నాది, నీదైతే డెబ్బై వేలు పోయినాయి, డెబ్బై వేలు మెజార్టీ వచ్చింది నీదని అనుకుని మీరు ప్రవర్తిస్తే, ఇది ఒరిజినల్గా ఉండాలి, ఏదైనా అంశాలు అవగాహనతో ఉండాలి, ఏదైనా కూడా విషయాలు దానికి విరుద్ధంగా ఎక్కడా కూడా ప్రవర్తించకూడదు. అవగాహనతో ఈవేళ పార్క్స్ కానీ రోడ్స్ కానీ ఈ ప్రాంతం చాలా కాలం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇది మున్సిపాలిటీలో మెర్జ్ అయింది. కానీ అప్పటి నుంచి ఇక్కడ ఎప్పుడు తెలుగుదేశమే అధికారంలో ఉంటుంది.
దాని దృష్ట్యా ఈవేళ ఈ యొక్క ప్రాంతానికి పూర్తి శాశ్వత పరిష్కారం గతంలో కొంత, ఇప్పుడు పూర్తిగా ఎమ్మెల్యే గారి చొరవతో మనం అడిగిన ప్రతి విషయాన్ని కూడా వారు చేస్తున్నారు. ఏదైతే కొరతలు ఉన్నాయో దాన్ని అన్నింటినీ కూడా త్వరలో పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. మనం ఒక నగరంలో దీన్ని కూడా ఒక మంచి నగరంగా తీర్చిదిద్ది, ఈ ప్రాంతం రెండు అసెంబ్లీలకు సంబంధించింది. ఒకటి రాజానగరం, రెండు రాజమండ్రి. అక్కడ ఉన్న ప్రజలకు కూడా నీళ్లు ఇప్పుడు ఈ పైన పెద్ద అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఒక్కోటి మూడు త్రీ బెడ్రూమ్ అయితే నిన్న ఎవరో చెప్పారు డెబ్బై ఐదు లక్షలు, అలాంటి అపార్ట్మెంట్స్ కడుతున్నారు. వాళ్ళకు కూడా నీళ్లు బయటికి వెళ్ళేటువంటి ఏర్పాటు చేశారు. అది రాజానగరం అసెంబ్లీలో ఉంది. అంత మంచి కార్యాన్ని ఎమ్మెల్యే గారు చొరవతో త్వరగా తీసుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.